Welcome to RL13 News. దేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి దేశానికి తీరని లోటని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన్మోహన్ సింగ్ మృతి పట్ల గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు సంతాపం తెలిపారు. ముందుగా మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ దాదాపు దశాబ్ద కాలం పాటు దేశ ప్రధానిగా సుదీర్ఘ సేవలు అందించి తనదైన ముద్ర వేసిన గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ అని అన్నారు. దేశంలో నూతన ఆర్థిక సంస్కరణలు చేపట్టి వ్యక్తిగా మన్మోహన్ సింగ్ పేరుగాంచారు అని పల్లా అన్నారు. ఈ కార్యక్రమంలో గాజువాక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాసరావు, జనసేన నాయకులు గంధం వెంకట్రావు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారి ఆత్మిక శాంతి కలగాలని, ఆ కుటుంబానికి ఆ భగవంతుడు మనోధైర్యం ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
తిప్పల వంశీరెడ్డి, గుడివాడ అనూష, ఉరుకూటి చందు, ఇమ్రాన్, పార్టీ ముఖ్య నేతలు గుడివాడ లతీష్, మాజీ డీసీఎంఎస్ చైర్పర్సన్ పల్లా చిన్నతల్లి, గంగులూరి రోజారాణి, శిరీష, మంత్రి శంకర్నారాయణ, చిత్రాడ వెంకటరమణ, బొడ్డా గోవింద్, మొల్లి చిన్న, సన్నీ, ధర్మాల శ్రీనివాసరావు, మద్దాల అప్పారావు, నాగిశెట్టి శ్రీను, ఈరోతి గణేష్, తిప్పల స్వాతి తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈరోజు మన్మోహన్ సింగ్ గారి కోసం నేను మాట్లాడుతుంటే ఎంతో మందికి ఆదర్శంగా, ఎంతో మందికి ఆదర్శప్రాయంగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయన జీవితం కానీ తీసుకుంటే ఎక్కడ కూడా ఆయన పైన ఒక అవినీతి మరకంటే లేదు. అందుకే రాజకీయ నాయకులు వారు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రజలకి జవాబుదారితనంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది, నిబద్ధతతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఈరోజు ప్రతి యువ నాయకులు ఇప్పుడున్నటువంటి తరం కావచ్చు, భవిష్యత్ తరాలు కావచ్చు, యువతకి అందరికీ కూడా ఆదర్శప్రాయమైనటువంటి నాయకుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని, వారికి ఆ కుటుంబానికి ఆ భగవంతుడు మనోధైర్యం ప్రసాదించాలని, వారిని స్ఫూర్తిగా తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ వారికి మరొకసారి ఘన నివాళులు జోహార్లు అర్పిస్తూ సెలవు. జోహార్.